హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and blogs. శ్రావణ మాసం రెండో శుక్రవారం కదండి. ఈరోజు అమ్మవారికి పిండి దీపం పెట్టాను. శుక్రవారం పిండి దీపం పెడుతూ ఉంటాను కదా, అందులో శ్రావణ మాసం కూడా కాబట్టి ఇంకా విశేషంగా చేసుకుంటూ ఉంటాము. ఈరోజు ఏంటంటే అమ్మవారికి చిన్న కలువ పువ్వులాగా పిండి దీపం చేసి పెట్టుకున్నానండి. ఎలా చేశాను ఏంటి అనేది మీకు ఫుల్ వీడియో షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకుని ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసి దేవుడి దగ్గర నిన్న వేసుకున్న ముగ్గు తీసేసి మళ్ళీ కొత్తగా ముగ్గు అయితే పెట్టుకున్నాను. దేవుడి దగ్గర నేను పెట్టే ముగ్గు బియ్యం పిండితో పెడతానండి. అలాగే పసుపు కుంకుమతో చిన్నగా అలంకరణ చేసుకున్నాను. ఆ ముగ్గుని కుబేర ముగ్గు అంటారు. శుక్రవారం కదా, అందుకని కుబేర ముగ్గు వేసుకున్నానండి. తర్వాత అమ్మవారికి పిండి దీపం పెట్టడానికని నేను కొంచెం బియ్యం పిండి తీసుకున్నాను. దాంట్లోనే కొద్దిగా ఆవు పాలు వేసాను, కొంచెం బెల్లం వేసేసి కలిపాను అనమాట. కొంచెం పిండి అయితే నాకు లూజ్గా అనిపించిందండి, ఎందుకంటే పచ్చిపిండి కదా ఇది, అందుకని మళ్ళీ కొంచెం పిండి వేసుకుని కలుపుకున్నాను. ఒకవేళ మీకు పిండి విరిగిపోతున్నట్టు అనిపిస్తే కొద్దిగా గోధుమ పిండి కలుపుకోండి. నేనైతే ఉట్టి బియ్యం పిండితోనే చేస్తున్నానండి. పిండిని మొత్తం కూడా చక్కగా ఇలాగ బాగా కలిపేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసామనుకోండి, పగుళ్ళు రాకుండా నీట్గా వస్తుందన్నమాట. టైం లేకపోతే ఇంకప్పటికప్పుడు చేసుకోవడమే అనమాట. ఇది కలిపెట్టేసుకుని మిగతా దేవుడి దగ్గర పనులు చేసుకున్నాం అనుకోండి, ఈలోగా పిండి అయితే నానిపోతుంది. మనం శనివారం పిండి కలుపుకున్నా శుక్రవారం పిండి కలుపుకున్నా కూడా ఇదే ప్రాసెస్ అండి. శనివారం కలిపిన పిండిలో ఏంటంటే కొంచెం పచ్చకర్పూరం కూడా వేస్తానన్నమాట. యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు, చలిమిడి దీపాలు కాబట్టి. ఇక మూత పెట్టేసి నేను దేవుడి దగ్గర అయితే ఈలోగా ముగ్గది పెట్టేసుకున్నాను కదా, ఇంకా దీపాలు కూడా రెడీ చేసుకుంటున్నాను. రోజు నిత్యం పెట్టుకునే దీపాలని పెట్టేసుకుని రెడీ చేసి పెట్టుకుంటే పిండి దీపం కూడా చేసుకుని తీసుకొచ్చి ఇక్కడ దీపారాధన చేసుకోవచ్చు.
దేవుడి దగ్గర పువ్వులు.
నీళ్లు, దీపాలు, ముగ్గు ఇవన్నీ వేసేసి పెట్టుకున్నానండి. ఈలోగా పిండి కూడా నానిపోయిందనమాట. ఇప్పుడు నేను కలిపిన పిండి ముద్దలోంచి సగం తీసుకున్నాను, కొంచెం పెద్దగానే తీసుకున్నానండి. ఆ పిండి ముద్దను ఏం చేస్తానంటే చేతిలో పెట్టి ఈ విధంగా నొక్కానమాట. ఇలా చేసుకుంటే మనకి తామర పువ్వు టైప్లో చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే స్పూన్ తీసుకుని మధ్యలో ఇలాగా పెటల్స్ లాగా కొంచెం నొక్కానండి. అంటే మనం పద్మ ముగ్గు వేసుకుంటాం చూసారు, ఎనిమిది పెటల్స్ వస్తాయి కదా, ఆ విధంగా మనం ఇలా నొక్కి పెట్టుకుంటే మనకి ఫ్లవర్ చేసుకోవడానికి ఈజీగా వస్తుంది. ఇక మధ్యలో ఏం చేస్తున్నానంటే దీపం పెట్టుకోవడానికి వీలుగా చిన్న గుంటలాగా చేశానండి. తర్వాత ఇవి చిన్న చిన్న పెటల్స్ లాగా తీసాను కదా, రేకల్లాగా, వాటిని ఇలాగా చేత్తోనే నొక్కుతున్నానండి. చిన్న పద్మం ఎలా వస్తుంది మనకి ఆ విధంగా వస్తుందన్నమాట. చేత్తోనే ఈజీగా చేసుకోవచ్చు. మామూలుగా చేసుకునే పిండి దీపమేనండి, కొత్తగా ఏం లేదు. కాకపోతే నాకు పిండి దీపం చేసుకుని శుక్రవారం కానీ శనివారం కానీ పెట్టుకోవడం చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు చేసే దీపాన్ని కొంచెం కొత్తగా ఇలా చేసుకున్నాను. అమ్మవారికి శుక్రవారం పద్మం అంటే చాలా ఇష్టం కాబట్టి ఇలాగా పిండి దీపంతోనే పద్మంలాగా చేసి పెట్టుకున్నాను అనమాట. కొత్తగా ఇలాగే చేయాలని ఏం లేదండి, ఎవరి మనసుకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు అనమాట. నేను నెలలో ఒకసారైనా పిండి దీపం అమ్మవారి దగ్గర పెట్టుకుంటూ ఉంటానండి. ఇంకా ఈరోజు శ్రావణ మాసం కూడా కదా, శుక్రవారం కదా అని చెప్పి ఇలాగా చిన్న పద్మంలాగా చేసి పెట్టుకున్నాను. చూడ్డానికే చాలా బాగుందండి.
చుట్టూ కూడా కొంచెం గంధము కుంకుమతో చిన్నగా అలంకరణ అయితే చేసుకున్నాను. తర్వాత పువ్వొత్తుల్ని నేతిలో తడిపేసి వేసుకున్నానండి. పైన ఇవి వెలగడం కోసం అని చెప్పి కొంచెం కర్పూరం అయితే పెట్టుకున్నాను, పచ్చ కర్పూరాన్ని. తర్వాత పువ్వులతో మనకి నచ్చినట్టు అలంకరణ చేసుకోవచ్చండి, మనకి ఎలా నచ్చితే అలాగా. నేను ఏంటంటే ఇంట్లో కుండీల్లో పూసిన పువ్వులనే పెడుతున్నాను. బయట నుంచి అయితే నేను పువ్వులు తేవడం కుదరలేదండి, చాలా రేటు ఉన్నాయన్నమాట. ఇంట్లో కుండీల్లో వచ్చిన పువ్వులతోనే నేనైతే పూజ చేసేసుకుంటున్నాను. ఒక ఇత్తడి ప్లేట్లో తమలపాకు పెట్టేసి దాని మీద ఈ దీపాన్ని పెట్టి తెచ్చుకున్నానండి. ఇక దేవుడి దగ్గర పెట్టేసి చక్కగా దీపారాధన చేసుకోవడమే అమ్మవారికి. నేను పిండి దీపం ఎప్పుడు పెట్టినా కూడా శుక్రవారం పెట్టాను అనుకోండి ఆవు నెయ్యి వేసుకుంటాను. శనివారం వెలిగించాను అనుకోండి నేనైతే నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తానండి. ఆవు నెయ్యితో కూడా చేసుకోవచ్చు, ఎవరి వీలుని బట్టి అలా అనమాట. మామూలుగా ఎప్పుడు చేసుకునే దీపారాధన కూడా వెలిగించేసుకుని తర్వాత పిండి దీపం కూడా వెలిగించుకున్నానండి. చిన్న తామర పువ్వులాగా ఉంది కదా, ఎంత చూడముచ్చటగా అనిపించిందో నాకైతే చాలా బాగుందండి. కొంచెం దీపం కూడా పెద్దగా వచ్చిందనమాట. బాగా చిన్న దీపం చేయలేదు, కొంచెం పెద్దగానే చేశాను. లక్ష్మీ అమ్మవారి ముందు ఇలాగా దీపారాధన అయితే చేసుకున్నానండి. నాకు ఈరోజు చాలా బాగా అనిపించింది. శ్రావణ శుక్రవారం రెండో వారం కూడా వెళ్ళిపోయిందండి. ఎంత ఫాస్ట్గా అయిపోతున్నాయో రోజులైతే. ఇక మళ్ళీ వారమే మనకి వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కదా, ఆ రోజు కూడా ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. అమ్మవారికి బియ్యం పిండి దీపం ప్రీతి కాబట్టి ఆవు నెయ్యితో ఇలాగ బియ్యం పిండి దీపాన్ని దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. ముందుగా దీపారాధన చేసేసి ధూపం వెలిగించి విఘ్నేశ్వర దగ్గర కూడా చిన్నగా పూజ చేసుకుని నైవేద్యం పెట్టేసుకున్నానండి. తర్వాత శివయ్య దగ్గర కూడా నీళ్ళతో అభిషేకం చేసుకున్నాను. తర్వాత లక్ష్మీ అమ్మవారి దగ్గర కూడా దీపారాధన చేశాను కదా, అక్కడ కూడా కొంచెం పూజ చేసుకుని నైవేద్యం అయితే పెట్టేసుకున్నానండి. స్వామివారి కోసమని నిన్నే తులసి దళాలు కోసి తెచ్చుకున్నాను అనమాట. ఈరోజు శుక్రవారం కదా, అందుకని ముందు రోజు కోసి పెట్టేసుకున్నాను. ఆ తులసి దళాలు కూడా పెట్టేసి పూజ అయితే ఈరోజు ఇలా అయిపోయిందండి. ఇంకా ఇల్లంతా కూడా ధూపం వేసుకున్నాను. దేవుడి దగ్గర ఇంట్లోని మొత్తం ధూపం వేశాను. శుక్రవారం కదండి, శుక్ర మంగళవారాలు కానీ అమావాస్య పౌర్ణమి వచ్చినప్పుడు కానీ ఇంట్లో ధూపం వేసుకున్నాం అనుకోండి, నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉన్నా కూడా పోయి ఇంట్లో ఒక పాజిటివ్ ఫీల్ అనేది కలుగుతుందనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత పచ్చకర్పూరంతో హారతి అయితే ఇచ్చేసుకున్నానండి. ఏంటంటే మనం పూజ చేసే ముందుగానే చక్కగా కాళ్ళ నిండా పసుపు రాసుకుని ఇలా పూజ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఏంటంటే శుక్రవారం మంగళవారం ఇలాంటి టైంలోనే కదా మనం కాళ్ళకు పసుపు రాసుకుంటూ ఉంటాము. అందులో శ్రావణ మాసం వచ్చిందంటే ప్రతి వారం కూడా ఎవరో ఒకళ్ళు ఇంట్లో వ్రతము నోములు లాంటివి చేసుకుంటూ ఉంటారు, తాంబూలానికి పిలుస్తూ ఉంటారు. చక్కగా వెళ్తాము, వాళ్ళు కూడా పసుపు పెడుతూ ఉంటారు కాళ్ళకి, చాలా బాగుంటుంది కదండి. నాకైతే చాలా ఇష్టం అలాగా. ఇంకా శ్రావణ మాసం అంటేనే శుక్రవారం లక్ష్మీ అమ్మవారికి, మంగళవారం సౌభాగ్యం కోసం గౌరీ అమ్మవారికి పూజ చేసుకుంటూనే ఉంటాం కదా.
ఈరోజు నా పూజ అయితే ఈ విధంగా పూర్తయిపోయిందండి. చాలా మనశ్శాంతిగా అనిపించింది అనమాట ఇలా పూజ చేసిన తర్వాత. బయట తులసం దగ్గర కూడా చక్కగా ఉదయాన్నే నేను కొంచెం పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను కుండికి కూడా. అక్కడ కూడా కొంచెం ధూపం వేసేసుకున్నాను. తర్వాత ఇంట్లో ఈశాన్య మూల రాగి చెంబు కూడా ఏర్పాటు చేసుకుందాం అనుకుంటున్నానండి. ఈరోజు శుక్రవారం కదా, అందుకని ఇంక ఈశాన్య మూల ఏం చేశానంటే ఉదయాన్నే తుడిచిపెట్టుకున్నాను నీట్గాని. తర్వాత కొంచెం పసుపు వేసి ఇలాగా రాసి పెట్టుకున్నానండి. తర్వాత దీని మీద బియ్యం పిండితో ముగ్గు వేసుకుంటున్నాను. అష్టదళ పద్మాన్ని వేసుకుంటున్నాను. బియ్యం పిండి బాగా పొడిగా ఆరిందనుకోండి మనకి ముగ్గు వేసుకోవడానికి కూడా బాగా వస్తుందన్నమాట. అలాగే బాగా మెత్తగా ఉండకుండా కొంచెం గరుగ్గా ఉన్నదైతే బాగా వీలవుతుంది వేసుకోవడానికి. నేను ఏంటంటే పిండి ఆరబెట్టి కొంచెం పెట్టుకున్నానండి ముగ్గు వరకు గుమ్మం మీద వేసుకోవడానికి, అలాగే ఇలాగా ఈశాన్య మూల వేసుకోవడానికి అనమాట. బాగా పడుతుంది ఇప్పుడైతే. ఇలాగ అష్టదళ పద్మం వేసుకున్నాక దీని మీద కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు కూడా వేసుకుని దానిపైన ఒక ప్లేట్ అయితే పెట్టుకుంటున్నాను. మనకి ఇలాగా నేల మీద వేసుకునే వీలు కొంతమందికి ఉండదు కదండి. అలాంటప్పుడు ఇప్పుడు దేవుడి దగ్గర పీట ముందు చూసారా, అక్కడ కింద అయినా సరే ఇలా పెట్టుకోవచ్చండి. ఏంటంటే అప్పుడప్పుడు నేను కూడా అలాగే పెడుతూ ఉంటాను. ఈ ప్లేట్లో కూడా కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసుకుని నేను ఇక్కడ రాగి చెంబులో నిండుగా మంచినీళ్ళు తెచ్చి పెట్టుకున్నానండి. ఈ చెంబుకు కూడా కొద్దిగా గంధము కుంకుమతో అలంకరణ చేసుకున్నాను అనమాట. తర్వాత దాంట్లో కూడా కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు గంధము ఉంటే జవాది కూడా వేసుకోవచ్చండి. మంచి సువాసన వస్తుంది, అమ్మవారికి ప్రీతికరమైంది. అలాగే ఒక మూల ఇలా పెట్టడం వల్ల ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తూ ఉంటుంది. నా దగ్గర లేదని ఇక నేను వేయలేదులేండి. తర్వాత పచ్చకర్పూరం కూడా కాస్త వేసుకుని ఒక రాగి నాణం కానీ లేదంటే ఒక రూపాయి నాణం కానీ వేసుకోవాలి. దీంట్లో ఏమైనా ఎర్రటి పువ్వులు ఉంటే అవి కూడా వేసుకుని చక్కగా ధూపం వేసేసుకున్నాం అనుకోండి. ఈ సన్నిమూల రాగి చెంబు కూడా ఇలా ఏర్పాటు చేసుకున్నాం. దీన్ని మార్చుకోవాలి అనుకుంటే రేపు శనివారం తీసి మార్చుకోవచ్చండి. శుక్రవారం రోజు నేను ఇంట్లో చేసుకున్న పూజా విధానం అయితే ఇదండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నేను చేసిన ఈ దీపం అది ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.